హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పాత టీషర్ట్లు, పాత ప్యాంట్లు, పాత జీన్ ప్యాంట్లు, ఇంకా షర్ట్లు అవన్నీ పడేస్తున్నారా? అస్సలు పడేయకండి, చాలా ఉపయోగం ఉంటుంది. పాత వాటిలతో మనము కొత్తగా ఎలా యూజ్ చేసుకోవచ్చు. ఇది స్కూల్ యూనిఫామ్ టీ షర్ట్ అనమాట. ఇది నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. రెండు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత కాలర్ వరకు కట్ చేసుకున్నాను. ఇలా నాలుగు వైపులు ఇలా ఒకేలా ఉండేటట్టు చూసుకొని పొడవు వచ్చేసి 4 ఇంచులు పొడవు పెట్టేసుకోవాలి. చూడండి, సైడ్కి ఇలా పొడవు 4 ఇంచులు, అటు సైడ్ 4 ఇంచులు, ఇటు సైడ్ 4 ఇంచులు ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. నాలుగు సైడ్లు మూలలు ఈ విధంగా 4 4 ఇంచులు పొడవు, 4 ఇంచులు వెడల్పుతో అయితే ఇలా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇది మనకు చాలా యూజ్ అవుతుంది. నేను ఓల్డ్ మెటీరియల్తో, అదే ఓల్డ్ ప్యాంట్లు షర్ట్లతో అయితే మంచి వీడియో అయితే చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా యూజ్ చేసుకుంటే మనకు చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. పాతవి అని పడేయకుండా, ఎవరికి ఇచ్చేయకుండా మనం ఇలా యూజ్ చేసుకుంటే మనమే లాస్ట్ వరకు యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. ఇప్పుడు 4 ఇంచులు 4 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను కదా, పొడవు 4 ఇంచులు, వెడల్పు 4 ఇంచులు, నాలుగు సైడ్లు ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే నేను లగేజ్ బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా ఈజీగా, అసలు చాలా అంటే చాలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు పార్ట్లు వస్తాయి కదా, దీంట్లో ఈ సైడ్స్ జాయింట్ని తీసేయాలి, కట్ చేసుకోవాలి. ఇంకా షర్ట్ అయితే ఇంకా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఎందుకంటే దానికి జిప్ అది ఏం అవసరం లేదు, బటన్స్ ఉంటాయి కదా, చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది షర్ట్ అయితే. టీ షర్ట్ కాబట్టి మొత్తం క్లోజ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు టీ షర్ట్ ఈ విధంగా చూడండి, ముందు సైడ్కి బటన్స్ ఉన్నాయి కదా, నేను అటు సైడ్ కూడా ఉంచేసాను అనమాట. పొడవు కోసం, పొడవుగా పెద్దగా బ్యాగ్ రావడం కోసం ఇలా బటన్స్ దగ్గర కూడా ఉంచేసి ఇలా సెంటర్ వరకు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది టీ షర్ట్ కాబట్టి జిప్పు వేసుకోవాలి, అందుకనైతే ఇలా కట్ చేశాను. ఇప్పుడు కాలర్ ఉంటుంది కదా, ఈ కాలర్లో కూడా 1 ఇంచు వరకు వెడల్పుతో కట్ చేసుకోవాలి. ఇవి హ్యాండ్ బెల్ట్లకు అనమాట, మనం పట్టుకోవడానికి హ్యాండ్స్ వేసుకుంటాం కదా, వాటి కోసం అయితే ఈ కాలర్ నెక్లోనైతే మనము కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది, మళ్ళీ స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. బనీన్ క్లాత్ కదా, వేరే క్లాత్ బనీన్ క్లాత్ కనుక మనం మడతేసి కుట్టామంటే అంత పర్ఫెక్ట్గా ఉండదు. కాలర్లో తీసుకున్నామంటే నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు నేను పైన కాలర్ దగ్గర బటన్స్ దగ్గర నుంచి చూడండి మొత్తం అయితే కట్ చేసి జిప్పు పెట్టట్లేదు.
ఈ జిప్పు కూడా ఇంతకు ముందు ఏదో బ్యాగ్ ఉండే తీసి ఉంచాను, ఇలా యూజ్ చేసుకుంటున్నాను. జిప్పులు కూడా మనకి షాప్లో దొరుకుతాయి, కొనుక్కున్నా కానీ మన దగ్గర ఉన్నా కానీ ఇలా యూజ్ చేసుకోవచ్చు. ముందైతే ఒక పార్ట్కి ఇలా సెంటర్లో కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను టీషర్ట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే జిప్ పెట్టట్లేదు. ఆ చివరికి ఒక 5 ఇంచులు, ఈ చివరికి ఒక 5 ఇంచులు ఉంచేసి సెంటర్లోకి అయితే ఇలా జిప్ పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం, పొడవు జిప్పు ఉంటే పెట్టుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులు కుట్టేసుకోవాలి. జిప్పు వేసుకొని కుట్టుకుంటే మనకి కుట్టు నీట్గా వస్తుంది. ఇలా మనం ఇప్పుడు ఈ మిషన్ మీద కుట్టు వేస్తాం కాబట్టి రెండు రెండు కుట్లు వేసుకోవాలి. అప్పుడే మనకి బ్యాగ్ కాబట్టి లగేజ్ వేసేటప్పుడు స్ట్రాంగ్గా ఉండాలంటే రెండు రెండు కుట్లు కనుక వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా క్లోజ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా దగ్గరికి మలుచుకొని ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసేయాలి. జిప్పు ఊడిపోకుండా ఉండడం కోసము ఒక రెండు సైడ్లు అయితే రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ క్లాత్ని దగ్గరికి ఇలా మడత వేసుకొని క్లోజ్ చేసేయాలి. అన్ని వీడియోస్ పెడుతున్నాను కదా ఫ్రెండ్స్, కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను. ఒకే కంటెంట్ అయితే కాదు, అన్ని వీడియోస్ పెడుతున్నాం కదా. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనము కాలర్ కట్ చేసుకున్నాం కదా, ఇలా ఈ విధంగా ఈ జిప్పు పెట్టిన పార్ట్కే ఇలా రివర్స్లో వేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఒక 4-5 సార్లు రబ్ కొట్టుకున్నామంటే మనకి పట్టుకునేటప్పుడు ఎంత బరువు ఉన్నా కానీ ఊడిపోదనమాట. కాబట్టి ఇప్పుడే కొంచెం స్ట్రాంగ్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా అనుకొని మళ్ళీ పైనుంచి కూడా మళ్ళీ ఒక రెండు దగ్గరలో రబ్ కొట్టుకున్నామంటే ఇక అస్సలు అంటే అస్సలు ఊడిపోదండి. చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఇలా కుట్టడం వల్ల మనం ఎంత బరువు పెట్టుకున్న బ్యాగ్లో కానీ నీట్గా ఉంటుంది, మళ్ళీ తెగిపోద్దని భయం ఉండదు. ఇలా 4 సార్లు అయితే కుట్టుకోవాలి. ఈ విధంగా రెండు సైడ్లు హ్యాండ్స్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఫస్ట్ ఎలా కుట్టామో సెకండ్ పార్ట్ సైడ్ కూడా సేమ్ అలానే కుట్టేసుకోవాలి.
చాలా అంటే చాలా ఈజీ. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. అందుకని మా ఛానల్ని సపోర్ట్ చేస్తారు. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇస్తారు అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు ఇంకో పార్ట్ ఉంది కదా, ఇది రివర్స్లో వేసుకోవాలి. చూడండి, రివర్స్లో వేసుకోవాలి. పైకి వచ్చేది లోపలికి ఉండేటట్టు చూసుకొని, లోపల ఉండేది పైకి వచ్చేటట్టు చూసుకొని ఇలా రివర్స్ వేసుకొని చూడండి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా 2-3 సార్లు కనుక మనము కుట్టు వేసుకున్నామంటే మంచిగా పర్ఫెక్ట్గా ఫిట్గా ఉంటుందన్నమాట. ఊడిపోదు, తెగిపోదు, చినిగిపోదు. ఇలా 4 మూలలు ఇలా కుట్లు వేసుకోవాలి. ఈ చూడండి 4 ఇంచుల దగ్గర మనము మార్కింగ్ చేసి కట్ చేసాం కదా, అక్కడ వదిలేసి ఇలా నిలువుగా స్ట్రేట్గా అయితే ఇలా కుట్లు వేసుకోవాలి. 2 2 3 3 కుట్లు కనుక వేసుకోమంటే స్ట్రాంగ్ ఉంటుందన్నమాట బ్యాగు. ఇలా నేనైతే 2 సార్లు మొత్తం కుట్లు అయితే వేసుకున్నాను. ఎంత మంచి వీడియోస్ చేసినా కానీ వ్యూస్ పెరగట్లేదు, సబ్స్క్రైబర్స్ అంతగా పెరగట్లేదు. అసలు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో అంత వ్యూస్ అయినా రావట్లేదు. కొంచెం ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు 4 వైపులు కుట్టేసుకున్న తర్వాత చూడండి, మనం ఇలా 4 ఇంచులు ఇలా ఉంచేసుకున్నాం కదా, ఇది ఆపోజిట్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆపోజిట్లో ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక 2 సార్లు కుట్టు అయితే వేసుకోవాలి. బనీన్ క్లాత్ కాబట్టి కొంచెం కుట్టు రెండు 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 ఏ క్లాత్ అయినా 2 సార్లు కంపల్సరీ వేయాలి. దీనికి ఒక 2-3 సార్లు కనుక వేసుకున్నామంటే స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా ఆపోజిట్లో ఉంచుకొని ఇలా స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకొని 2 లైన్లు అయితే కుట్టు అయితే వేసుకోవాలి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి, మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను కానీ ఎందుకు అంతగా నచ్చరు, వ్యూస్ పెరగవు, లైకులు రావన్నమాట. లైక్ చేస్తే కదా వ్యూస్ వస్తాయి. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం 4 వైపులు కుట్టేసుకున్న తర్వాత జిప్పు ఓపెన్ చేసుకోవాలి. జిప్పు ఓపెన్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న దారాలు ఏమన్నా ఖర్చులు ఉంటే కట్ చేసుకోవాలి. చూడండి, బ్యూటిఫుల్గా అందంగా ఎంత మంచిగా అయితే బ్యాగ్ రెడీ అయిందో, చాలా అంటే చాలా బాగుంది. ఒక పాత టీ షర్టే కదని ఒక మూలను పడేస్తే పొరపాటే. ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఓల్డ్ మెటీరియల్తో న్యూ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయి మా ఛానల్లో. అన్ని వీడియోస్ పెడుతుంటాను. ఒకసారి అయితే చెక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఇప్పుడు ఎక్కడికైనా మనం ఊర్లకి వెళ్ళేటప్పుడు లగేజ్ బ్యాగ్ అవసరం లేదు. ఇలా బ్యాగ్లో ఎన్ని చీరలు పెడుతున్నానో చూడండి ఒకసారి. 10 చీరల వరకు అయితే బ్యాగ్ పడుతుంది. ఒక టీ షర్ట్కి 10 చీరల వరకు అయితే మనము ప్యాకింగ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా బ్యాగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. టీ షర్ట్ అని పక్కన పడేస్తే ఇంత మంచి బ్యాగ్ అయితే మనకి రాదు. అలానే ప్యాంట్లతో, జీన్ ప్యాంట్లతో, మళ్ళీ ఓల్డ్ షర్టులతో ప్రతి ఒక్క దాంతో అయితే వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. చూడండి, ఒక 6-7 చీరలు పెట్టాను. అయినా నైటీలు, లంగాలు అన్నీ మనకి ఒక 5 రోజులకు ఊరెళ్ళి ఉండాల్సిన బట్టలన్నీ ఈ బ్యాగులో అయితే పట్టేస్తాయి. తప్పకుండా ఇలా ఓల్డ్ టీ షర్ట్స్ ఉంటే రెడీ చేసుకోండి. ఇంకా డ్రెస్సులు కూడా 2-3 అయితే పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది బ్యాగ్ అయితే. ఓకేనండి, వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా కొత్తగా వీడియోస్ ఏమైనా ఉంటే అప్లోడ్ చేసే అవకాశం ఉంటుంది. నేనైతే చూసారా ఎన్ని బట్టలు అయితే ఇందులో ప్యాక్ చేస్తున్నాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.